దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభము తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో మీరందరూ సంతోషంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మనం దేవుడి మీద ఆధారపడినప్పుడు, దేవునిలో ఉన్నప్పుడు, దేవునికి దగ్గరగా జీవిస్తున్నప్పుడు దేవుడు మనల్ని నడిపించేటువంటి గొప్ప దేవుడు. ఈ ఉదయకాల సమయంలో చూసుకున్నట్లయితే మార్కు సువార్త 2వ అధ్యాయంలో చూస్తే, కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని వచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరు గనుక వాకిటినైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనిషిని నలుగురి చేత మోయించుకుని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వారిని పరుపుతోనే దింపిరి. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే అందరూ కూడా ఇప్పుడు క్రిస్మస్ యొక్క ఆ పండుగ దినాల్లో నిమగ్నమైపోయి క్రీస్తు యొక్క పుట్టుక వేడుకల్లో వారు సంతోషిస్తూనే ఉన్నారు. అయితే ఈ దినాన్న ఈ వాక్యాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, ప్రియ సహోదరి సహోదరుడా, యేసు మన గృహంలో ఉంటే, యేసు ఇంట ఉండినట్లయితే ఎంతో సంతోషం కదా, ఎంతో నెమ్మది కదా, ఎంతో సమాధానం కదా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ దినాల్లో అనేక మంది ఇళ్లల్లో అన్నీ ఉంటాయి, కానీ యేసు వారింట్లో ఉండడు. అన్నీ ఉంటాయి, ఇది ఉంటే బాగుంటుంది, అది ఉంటే బాగుంటుంది అని అంటారు. కానీ అయ్యో నా గృహంలో, అందుకే ప్రతి ఒక్కరు క్రైస్తవులు అనేక మంది ఇదిగో యేసే ఈ గృహానికి అధిపతి. చూడండి, కొంతమంది అధికారులు ఉంటారు, పేరుకు మాత్రమే అధికారులుగా ఉంటారో, పనిచేసేదంతా ఒకడు వెనకాల నుండి నడిపిస్తూ ఉంటాడు. ఉదాహరణ మామూలుగా మనకు అర్థం కావాలంటే గ్రామాల్లో ప్రెసిడెంట్ ఉన్నారనుకోండి, భార్య అయితే భర్త నడిపిస్తాడు అంతా. మనం కూడా ఈ గృహానికి, ఈ ఇంటికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అధిపతి అన్నప్పుడు మనం సమస్తమును ఆయనకు అప్పగిస్తున్నామా? ఆయన చిత్తానుసారం మనం నడవగలుగుతున్నామా? ఇదిగో హృదయమనే తలుపు యొద్ద ఆయన తట్టుతున్నాడో, మన తలుపుని మనం తెరిచి ఆయన్ని ఆహ్వానించే విధంగా మనం ఉండగలుగుతున్నామా? దేవుడి యొక్క వాక్యం సెలవుస్తుంది. కపెర్నహూములో అనేకంటి గృహాలు ఉన్నాయి కదా, అనేకంటి ఇళ్ళు ఉన్నాయి కదా. అంతకుముందు ఈ ఇంటికి ఎవరైనా వెళ్ళున్నారా?
కానీ యేసు ఉంటే అనేక మంది మన గృహానికి వస్తారు. యేసు ఉంటే మన గృహము ఆశీర్వదించబడుతుంది. యేసు ఉంటే సమస్య పరిష్కరింపబడుతుంది. యాయీరు కుమార్తె కూడా చనిపోయింది. ఇదిగో నీ కుమార్తె చనిపోయింది, ఇక నువ్వు వచ్చే అని అన్నప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అన్నారు, యాయీరు భయపడకో, నమ్మిక మాత్రమే ఉంచుము అని అన్నాడు. వెళ్ళారు. యాయీరు ఇంట్లో ఉన్నటువంటివన్నీ కూడా వాళ్ళందరిని కూడా ఖాళీ చేపించాడు యాయీరు. ప్రియ సోదరి సోదరుడా, ఈ దినాన్న నీ గృహంలో కూడా ఉండకూడనివి ఉంటున్నావేమో, ఆ చెత్త చెదారము ఉంటుందేమో. ఇదిగో ప్రభువు కనుక నువ్వు స్థలం ఇచ్చినట్లయితే, ప్రభువు గనుక నువ్వు చోటు ఇచ్చినట్లయితే, ప్రభువును గనుక నీ యొక్క గృహానికి నీ ఇంటికి ఆహ్వానించినట్లయితే, నిజంగా యాయీరు ఇంటి దగ్గర ప్రలాపిస్తున్నారు, ఏడుస్తున్నారు. ప్రభు ఆ ఇంటిలోనికి వెళ్ళాడు. తర్వాత మనం విన్నాము కదా, తన కుమార్తె తిరిగి బ్రతికి లేచింది. అంటే ప్రలాపించే చోట ప్రభు ఉంటే, ఆ ఇంట యేసు ఉంటే ఎంతో సంతోషం. మరణమైపోయినటువంటి వారిని లేవనెత్తుతాడు. ఇదిగో పాడైపోయినటువంటి జీవితాల్ని ఆయన బాగు చేస్తాడు. ఎప్పుడు? యేసు మన ఇంట ఉండినట్లయితే. ప్రియ సోదరి సోదరా, ఈ దినాన మన ఇంటిలో యేసు ఉంటున్నాడా? ఈ ఇంటి దగ్గర చూసుకున్నట్లయితే ఆయన ఇంట ఉన్నాడని వచ్చినప్పుడు, అందుకే జక్కయ్యతో కూడా, జక్కయ్య ఇదిగో త్వరగా దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట ఉండవలసి వచ్చినది. ఎంత గొప్ప భాగ్యమని సంతోషముతోటి ప్రభువుని ఆయన యొక్క ఇంటికి జక్కయ్య చేర్చుకున్నాడు. ఈ దినాన ఇదిగో నేను నీ గృహానికి నీ ఇంటికి వస్తున్నాను అంటుంటే ప్రభువారిని మనం ఆహ్వానించేవారిగా మనం ఉంటున్నామా? నిజంగా నువ్వు ఆహ్వానించినట్లయితే అదే నీకు నిజమైనటువంటి క్రిస్మస్. ఆ ఇంటికి ఆశీర్వాదకరం. మన ఇంటిలో యేసు ఉంటే వాక్యమే వినబడుతుంది. అందుకే చూడండి, ఆయన ఇంట ఉన్నాడని వచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి, అనేక మంది వస్తారని. లేకపోతే చూడండి, కొంతమందికి అమ్మో ఈ ఇంటికి వెళ్ళకూడదు, ఇంటి వారు మంచివారు కాదు అని అంటారు. అదే కనుక ప్రభు ఉంటే ఆయన ఆకర్షిస్తాడు. సోలమ్మతి ఆమెమో ప్రియురాలు అంటారు, నేను నల్లని దానిని అంటే వీరంటారు సోలమ్మతి, ఇదిగో నువ్వు రమ్ము రమ్ము, మేము ఆశ తీరా నిన్ను చూడాలని. ప్రియ సోదరి సోదరా, అవును, ప్రభువుతో కనుక మనం సంబంధం కలిగి ఉండినట్లయితే ప్రభువు గనక మన ఇంట ఉండినట్లయితే ఇదిగో అనేకులు కూడి వస్తారు. వాకిటినైన వారికి స్థలము లేకపోయెను, ఆయన వారికి వాక్యము బోధించుచుండగా. మన ఇంట ఎప్పుడు కూడా వాక్యము బోధింపబడినట్లయితే, వాక్యము గనక మనం చెప్పినట్లయితే, ఈ దినాల్లో బిడ్డలు నిద్రపోవాలంటే మనం ఏం చెప్తాం? ఏవేవో పిట్ట కథలు చెప్తూ ఉంటారు దేవుని గురించి. అందుకే దేవుని యొక్క వాక్యం ఇదిగో నీ బిడ్డలకి వారు లేచినప్పుడు, పండుకునేటప్పుడు కూడా వారికి ఆ యొక్క గడపల మీద కానీ ఇంటిలో కానీ వారికి నిత్యము దేవుని యొక్క మాటలు కనపడాలి, దేవుని యొక్క మాటలు వినపడాలి మన బిడ్డలకి. అట్టి రీతిగా మనము మన బిడ్డలకి మన ఇంటిలో యేసుని గూర్చి మనం వాక్యాన్ని బోధించగలుగుతున్నామా? యేసు ఉంటే నీ గృహంలో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇదిగో ఇక్కడ కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురి చేత మోయించుకుని ఆయన వద్దకు తీసుకుని వచ్చి చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన వద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వారిని పరుపుతోనే దింపిరి. యేసు వారి విశ్వాసము చూసి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువునితో చెప్పెను. ప్రియ సోదరి సోదరా, నిజంగా గనక యేసు నా ఇంట్లో ఉండాలి, ఎవరున్నా లేకున్నా యేసు నా ఇంట్లో ఉండాలి. ఇదిగో నా ఇంటిలోనికి నేను యేసుని ఆహ్వానిస్తున్నాను అని నిజముగా గనక నువ్వు యేసుని గనక నువ్వు ఆహ్వానించినట్లయితే, నీ ఇంట ఉండినట్లయితే యేసు ఉన్న చోట వాక్యం ఉంటుంది, యేసు ఉన్న చోట సమస్య పరిష్కరించబడుతుంది, యేసు ఉన్న ఇంట శాంతి సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుంది. లేకపోతే ఎన్ని క్రిస్మస్లు చేసుకున్నా యేసు లేకుండా చేసుకుంటే ఉపయోగం ఉండదు. అటువంటి గృహాల్లో ఎప్పుడు కూడా చీకటే వారి బ్రతుకుల్లో. ప్రియ సోదరి సోదర, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ వాక్యము నా పాదములకు దీపము, అది నా త్రోవలకు వెలుగై ఉన్నది, మన మార్గాల్ని సరళము చేస్తుంది. మరి దేవుని యొక్క వాక్యాన్ని మన ఇంటలో మన బిడ్డలకు మనము వినిపించుకుంటున్నామా, ప్రకటిస్తున్నామా? యేసుని మన ఇంటిలోనికి ఆహ్వానిస్తున్నామా లేదా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రియ సోదరి సోదరా, ఇదిగో నా ఇంటిలో ఇది ఉండాలి, అది ఉండాలి, ఎంతో హంగు ఆర్భాటాలు చేస్తాం ఎదుటివారికి కనబడటానికి. అవన్నీ ఉండి యేసుక్రీస్తు వారు కనుక మన గృహంలో లేకపోతే పేరుకు మాత్రమే ఇదిగో యేసుక్రీస్తు ఈ గృహానికి అధిపతి అని పెట్టి ఆయనకి అధికారం ఇవ్వకపోయినట్లయితే ఎంత భయంకరమైన పరిస్థితి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సరుతుంది. యాయీరు తన ఇంటిలో ఉన్నటువంటి అన్నిటిని కూడా ఖాళీ చేపించాడు, ప్రభువుకి స్థలాన్ని ఇచ్చాడు. ప్రలాపిస్తున్నటువంటి కుటుంబంలో సంతోషాన్ని, ఇదిగో లాజర్ గారు కూడా చనిపోయినప్పుడు కబురు పంపించారు. నిజంగా ఆ కుటుంబంలో 4 రోజులు కూడా ఎంతో ఏడుపులు, ఎంతో బాధాకరమైనటువంటి విషయాలు. ప్రభువారు మరియా మార్తమ్మ గారు లాజర్ గారు ఇంటికి వచ్చినప్పుడు లేపబడ్డాడు. మొత్తం అందరూ కూడా సంతోషం. ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడైనా సరే ప్రభువును గనక మన ఇంటిలోనికి మనం ఆహ్వానించినట్లయితే, ఇదిగో హృదయం అనే తలుపు యొద్ద ఆయన ఉన్నాడు. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, మన హృదయమే ఆయనకి ఆలయమే ఉన్నది. అది మీరు ఎరిగికొన్నారా? అవును కదా, మన హృదయమే ఆయన ఇల్లు కదా. మన హృదయంలో, మన హృదయం అనే ఇంటిలో ఆయన ఉండినట్లయితే మనకెంతో సంతోషం, మనకెంతో నెమ్మది. ఇదిగో ప్రభువుని ఈ సమయంలో, ప్రభువా నా హృదయం అనే ఇంటిలో, ఈ గృహంలో నీవు జీవించండి అయ్యా. నీవుంటే నాకు నెమ్మది, నీవుంటే నా సమస్యలకి పరిష్కారము, నీవుంటే ఇదిగో నీ వాక్యాన్ని నేను అనుసరించి, నీ సత్యాన్ని అనుసరించి, ఇదిగో నీ వెలుగు మార్గంలో నేను నడటమే కాదు అనేక మందిని నేను నడిపించేవారిగా ఉంటాను అని మనం ప్రభువుని అడిగినట్లయితే, ప్రియ సహోదరి సహోదర, ఆయన సిద్ధంగా ఉన్నాడు నీ ఇంటిలోనికి రావటానికి. నువ్వు ఆహ్వానిస్తున్నావా? జక్కయ్యని ఎప్పుడైతే ఇదిగో జక్కయ్య త్వరగా దిగిరమ్ము, నీవు కూడా ఇదిగో ఈ లోకంలో నువ్వు ఎక్కడో ఉన్నావేమో, ప్రభు పాదాల చెంతకు వచ్చినట్లయితే ఆయన పిలుస్తున్నాడు, నేను నేడు నీ ఇంట ఉండవలసి వచ్చున్నది అని అన్నప్పుడు జక్కయ్య సంతోషంగా ఆయన చేర్చుకున్నాడు. నువ్వు చేర్చుకునేవాడిగా ఉన్నావా? లేకపోతే నా యొక్క హృదయం అనే ఈ ఇంటిలో స్థలము లేదు అని నువ్వు అంటున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వే పరీక్షించుకో. దేవుని గనుక నిజంగా ప్రభువుని గనుక ఆయన వస్తున్నప్పుడు ఆయన్ని లోపలికి నువ్వు పిలుచుకుంటే, ఆహ్వానించుకున్నట్లయితే నీకెంతో సంతోషము, నెమ్మది అన్నీ కూడా నీకు కలిగితే, యేసు ఇంట ఉంటే ఎంతో సంతోషం, ఏది కూడా కొదువు ఉండదు. కనుక అట్టి రీతిగా ప్రభువుని మనం ఆహ్వానించేవారుగా, ఇదిగో ఆయన ఇంట ఉన్నాడని విని వచ్చినప్పుడు ఈ కపెర్నహూములో అనేక మంది ఇదిగో యేసుక్రీస్తు వారు ఫలానా ఇంటిలో ఉన్నారు అని అందరూ కూడా, అంటే ఆ ఇంటిలోకి వెళ్ళటానికి కూడా స్థలం లేదు. ప్రియ సహోదరి సహోదరులు, నీ గృహాన్ని అనేక మంది ఆకర్షించే విధంగా, దేవుని యొక్క మాటలు వినిపించే విధంగా నువ్వు ఉండగలుగుతున్నావా? అట్టి రీతిగా నీ గృహాన్ని నువ్వు తయారు చేసుకున్నావా లేదా? లేకపోతే ఈ లోకానికి నుండి చెత్త అంతా పెట్టుకుని అయ్యో నాకు ఇంకా ఏది లేదు, ఏదో ఏదో కొదువైంది అని అనుకుంటున్నావేమో.
యేసు గనుక నీ ఇంటిలో ఉంటే నీకేది కూడా కొదువ ఉండదు. కనుక మనందరం హృదయమనే మన ఇంటిలోను అలాగే మన గృహాల్లోనూ యేసుక్రీస్తు వారిని మనం ఆహ్వానిద్దాం. ఆయన మన ఇంట ఉంటే మనకన్నీ ఉంటాయి. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు దేవా. కపెర్నహూములో ప్రభా, నువ్వు ఆ ఇంట ప్రవేశించినప్పుడు ప్రభా అనేక మంది నీ వైపు వచ్చారు, అనేక మంది నీ వాక్యాన్ని విన్నారయ్యా. ఇదిగో తండ్రి, నీవు ఇంటిలో ఉంటే ప్రభా, ఇదిగో తండ్రి సమస్యలు పరిష్కారం అవుతాయి. నువ్వు ఇంటిలో ఉంటే ఎంతో సంతోషము, శాంతి, సమాధానమయ్యా, ఎంతో నెమ్మది ప్రభా. యాయీరు ఇంటిలో ఉన్నావు, ప్రలాపిస్తున్నటువంటి వారు ఇంటిలో ప్రభా, ఇదిగో తండ్రి ఎంతో సంతోషమయ్యా. అవును కదా ప్రభా, నువ్వు మా ఇంటిలో ప్రభా నువ్వు అధిపతిగా ఉండి మా గృహానికి మాకు సంతోషంగా ప్రభా. ఇదిగో తండ్రి నిజమైనటువంటి క్రిస్మస్ ఆరాధనలు ప్రభా మేము చేసుకుంటానికి ప్రతి దినము ప్రభా నిన్ను ఆహ్వానించేటువంటి ఆ భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని. ఇదిగో తండ్రి మా హృదయంలో ఉన్నటువంటి ఏ చెత్త అయితే, ఏ పాపమైతే ఉందో అవన్నీ కూడా తీసివేసి ఇదిగో తండ్రి మేము నమ్మిక మాత్రమే ఉంచి భయపడకుండా ప్రభా, ఇదిగో దేవా నిన్ను ఆహ్వానించేటువంటి ఆ భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. యేసు మీ ఇంట ఉంటే ఎంతో సందడిగా ఉంటుంది. క్రీస్తుని మీరు ఆహ్వానించండి, వాక్యాన్ని విని అనేక మందికి మీరు పంపించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.